ఇప్పుడు undavalli sridevi ఆమె భర్త వినిపిస్తున్న వాదన ఏంటంటే, మాకు కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, మేము ఐదు కోట్లు పది కోట్లు తీసుకొని ఇప్పుడు మేము ఓట్లు క్రాస్ ఓటింగ్ పాల్పడాల్సిన అవసరం మాకు లేదు.
ఆ. ఉమ్.
అయితే ఇక్కడ కొందరు ఏం చెప్తున్నారంటే, పలానా బండి నెంబర్తో సహా T S zero nine F S T R eight eight seven six అనే బండి నెంబర్లో వాళ్ళు వెళ్ళి మరీ డబ్బు తెచ్చుకున్నారు.
ఉమ్.
దీనిలో ఏబిఎన్ రాధాకృష్ణ ఇది ఉంది, ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇంకొక ఇద్దరు tdp నాయకులు, ఆ తర్వాత సుజనా చౌదరి, వీళ్ళందరి ఒక క్యారిడార్ మధ్య ఈమె డబ్బులు తీసుకున్నారు అని వీళ్ళు అది పనిగా సోషల్ మీడియా ట్రోల్ అవుతుంది.
ఉమ్.
ఏది కరెక్ట్ అంటారు? వాళ్ళకి అన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయా?
వాళ్ళకి అన్ని కోట్ల ఆస్తులు. నిన్న మా వాళ్ళ శ్రీధర్ బాబు గారు ఉన్నారు కదా, వాళ్ళ హస్బెండ్ శ్రీధర్ బాబు గారు నిన్న మీడియా వాళ్ళతో ఏమన్నాడంటే, మాకు రెండు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి అన్నాడు.
అవును అవును
రెండు వందల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళు ఈ రోజు వంద కోట్లు అని చెబుతున్నారు.
ఓకే,
వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం చూసినా మొత్తం కలిపిన ఇరవై కోట్లు కూడా లేవు.
లేవు.
వాళ్ళు చెప్పింది అయితే కరెక్ట్ కాదు. ఒకటి, నెయ్యిళ్ళ డబ్బుల గురించి విషయం మొత్తం మందడం అనే ఏరియాలో జరిగింది.
మందడం, ఓకే.
మందడం మందడం అనే ఏరియాలో లావాదేవీలు మొత్తం అక్కడే జరిగినాయి. ఏది క్రాస్ ఓటింగ్ కాడ అమౌంట్ మాట్లాడుకున్నారు.
ఓకే ఓకే
వాళ్ళు డబ్బులు వాళ్ళ ప్రాపర్టీస్ అనేవి మాకు తెలిసేసి లేదు, ఉన్నా కానీ ఎవరైనా చెబితే కరెక్ట్గా చెబుతారు.
ఓకే
నిన్న ఒక మాట, ఈ రోజు ఒక మాట. వాళ్ళ హస్బెండ్ రెండు వందల కోట్లు, ఏమేమో రెండు వంద కోట్లు అంటుంది. మొత్తం లెక్కలు చూసినా కానీ ఆవిడ వీటిలో పెట్టిన ముప్పై కోట్లు కూడా కనపడతారా.
ఓకే.
అయితే ఏంటంటే సార్, వాళ్ళు అమౌంట్ పరంగా మేడం గారు ఇక్కడ చాలా చాలా అవకతవకలు చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.